യാണിക്വീനുദാന Al-Fatihah <celebrate> మన కోరుతున్నాయి అలా చారు వారు చైర్మన్ గా కూడా గౌరవిస్తున్నారు వారిని సన్మానించవలసిందిగా కోరుతున్నారు ఆంధ్రప్రదేశ్ లో తెలుగుదేశం పార్టీ ప్రతికుంది అని చెప్పిన

గతంలో చేసిన కార్యక్రమాల కంటే మనం ఛాలెంజ్గా తీసుకొని రేపు నారాయణ గారు మాజీ రాజ్యసభ సభ్యులు ఆయన అన్ని సంస్థలకు కూడా గౌరవ చైర్మన్గా ఉంటూ ఆ సంస్థలకు కానీ మనకు కానీ నైన్టీ పర్సెంట్ తెలుగుదేశం పార్టీకే ఓట్లు వేశారు వారు వేదిక మీద ఉన్నారు కాబట్టి వారికి ఉన్న పట్టణ ఆర్యవయ్యం కన్యాపరమేశ్వరి దేవస్థానం వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం వారికి ఈ కార్యక్రమాన్ని మా వయసు కళ్యాణ మండపాలు కట్టించాలన్నా ఇలాంటి గుళ్ళు కట్టించాలన్నా అది ఒక్క ఆరే వయసులకు మాత్రమే చెల్లుతుందని చెప్పి నేను మనం చేస్తున్నా అంటే ఆరే వయసులు అంటే భయపడతారు వాళ్ళని బెదిరించవచ్చు వాళ్ళు డబ్బు తీసుకోవచ్చు అని చేసేవాడు చాలా మంది ఉన్నారు దానికి కట్టపడి వారికి అండగా ఇచ్చింది ఒక్క తెలుగుదేశం పార్టీ మాత్రమే అని చెప్పి కూడా నేను మనవ చేస్తా ఉన్నా గుడి ఎవరు కట్టినా పా కట్టారు దాంట్లో అవినీతి ఉంటే బయటికి లాగండి ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో మా వాళ్ళందరూ లెక్కలు అడతారంటే కొంతమంది భయపడ్డారు ఎలా ఆ పక్కంత రౌడీ ఉంది పోలీసు ఉందన్నారు నేను ఒకటే చెప్పా ఇక్కడ కోటమిరెడ్డి శ్రీనివాసు రెడ్డి ఉన్నాడు గుర్తు పెట్టుకోండి పాండే ముందు మీరు నిలబడి నా మనుషులు వస్తారు ఎవరేం చేస్తారో చూస్తాం అని నా తమ్ముళ్ళైన ఆరో వయసు చెప్పడం జరిగింది ఆ రోజు ధైర్యంగా పోయి నిలదీసి లెక్కలాడటం జరిగిందని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా ఏ రోజైనా సరే ఏ ఇబ్బంది వచ్చినా ఆర వయసులకి ఫస్ట్ లో ఇద్దరు ముగ్గురు మాత్రం బయటకు వచ్చారు భయపడి ఆ రోజు శాసన ఫస్ట్ దాడి జరిగింది నాకు ఫోన్ చేశారు నలభై మందిని పంపించాను అదే రకంగా లెక్కలు అడిగేటప్పుడు కూడా ధైర్యంగా ఉండండి ఎవరు ఏం చేయలేడు మీలో నిజాయితీ ఉంది తెలుగుదేశం పార్టీ నిజాయితీ పనులు వెనక్కు మీ నేను ఒకటి చెప్తున్నా ఆరు వయసులంటే కొంతమంది భయపడతారంటారు కానీ వాళ్ళు ఎవరు జోలికి వెళ్ళరు వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకుంటారు తిరగబడ్డారా గుర్తుపెట్టుకోండి వాళ్ళ మంచితనాన్ని గుర్తు చేసుకోమని చెప్పేవరికి తెలియజేస్తున్నా నేను ఒకటే తెలియజేస్తున్నా ఈ గుడిని రక్షించాల్సిన బాధ్యత ఈ కమిటీ ఈ కమిటీకి ఏ ఇబ్బంది కాపాడే బాధ్యత మా నారాయణ గారిది వారి తరఫున నేను చెప్పి కూడా మీకు మరో చేసుకుంటున్నా వైసీపీ ప్రభుత్వంలో ఉన్నా ఈ ప్రభుత్వంలో ఉంటా ఎప్పటికీ బతికినంత వరకు ఆరే వయసు ముందు ఒక ఇంటికి ఒక కుక్క ఎలా వాచ్మెన్ కానీ ఒక కుక్క కానీ ఆ ఇంటికి ఎలా కాపలా కాస్తుందో మీ వ్యాపారస్తులు కానీ మీ ఇళ్ళకి ఆరు వయసులకి అలా కాపలా కాస్తారని చెప్పి నేను మనం తెలుసుకుంటాను మిత్రులారా జై ఆరు వయసులో జై ఆరు వయసులు థ్యాంక్ యూ జై